Welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో ఆ గణనాథునికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల పాయసం రెసిపీ అయితే మీకు చూపించడానికి తీసుకొచ్చాను. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి మనందరి విఘ్నాలని తొలగించి శుభాలను కలిగించాలని ఆ వినాయకుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఉండ్రాల పాయసం నేను బియ్యపిండితో అలాగే మురుకుల పీటతో చేసి చూపిస్తాను మీకు. ఇంగ్రీడియంట్స్ అయితే ఒకసారి చూసేద్దామా. ఒక కప్పు బియ్యపిండి, బెల్లం, రెండు కప్పుల వాటరు, రెండు కప్పుల కాచి చల్లార్చిన పాలు, అరకప్పు కాజు బాదం సన్నగా కట్ చేసిన ముక్కలు, అరకప్పు శనగపప్పు, కొద్దిగా ఇలాచి పౌడర్, కొద్దిగా సోంపు, నెయ్యి. రెండు కప్పుల నీళ్ళు అన్నాను కదా, ఇంకో కప్పు మనకు మధ్యలో అయితే అవసరం పడతాయి, అప్పుడు మనం వాడుకుందాము. ముందుగా శనగపప్పు కడిగి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మరో ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. మనం బియ్యపిండి తీసుకున్నాం కదా, దాంట్లో నుండి ఒక టీ స్పూన్ అంత బియ్యపిండి ఇప్పుడున్న నెయ్యిలోనే వేసి మనం ఫ్రై చేసుకోవాలి. ఎక్స్ట్రా నెయ్యి అయితే వేయాల్సిన అవసరం ఉండదు. ఇలా బియ్యపిండి ఫ్రై చేసుకోవడం వల్ల మనకి తినేటప్పుడు ఆ చప్పదనం అనేది తెలియదు, మనకి మంచి ఫ్లేవర్ అయితే నెయ్యి ఫ్లేవర్ మనకి తినేటప్పుడు అయితే తగులుతుంది. ఇందులోనే సోంపు, ఇలాచి పౌడర్ అయితే వేసి ఫ్రై చేస్తున్నాను. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి మరో ప్యాన్ పెట్టుకొని బెల్లం కరిగించడానికి తీసుకున్న వాటర్ నుంచి కొద్దిగా నీళ్లు వేసి ఒక టేబుల్ స్పూన్ బెల్లం అయితే వేసి మనం కరిగించుకొని పిండి కలిపేటప్పుడు అయితే ఈ వేడి నీళ్ళని అయితే మనం వాడుకుంటాము. ఇక్కడ మనం బెల్లం వేడి చేసి తీసుకుంటున్నాం కాబట్టి ఇందులో నుండి నలకలు పోతాయి. మనం బియ్యపిండి ఉప్పాల్సిన అవసరం లేకుండా ఇదే నీళ్ళతో అయితే మనం కలుపుకోవచ్చు. బియ్యపిండితో తాలూకలు చేసేటప్పుడు ఖచ్చితంగా బెల్లం యాడ్ చేసుకోవాలి. దాంట్లో పిండి చప్పగా ఉంటుంది కదా, మనం తాలూకలు తినేటప్పుడు చప్పగా అనిపిస్తాయి, పాయసం అంత రుచి అనిపించదు. ఇప్పుడు ఈ స్ట్రెయిన్ చేసుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, నేను ఈ కప్పు వాటర్కి వేసేసి మధ్యలో మధ్యలో కొన్ని చల్ల నీళ్ళు అయితే వేసి పిండి గట్టిగా మెదిపి తీసుకుంటాను. మురుకుల పీటలో నుంచి మనకు ఆ పిండి మురుకుల షేప్లో వచ్చేటట్టుగా. అన్ని వేడి నీళ్ళు వేస్తే మనం కలపలేం కాబట్టి నేను మధ్యలో మధ్యలో అయితే చల్ల నీళ్ళు వేసి పిండిని గట్టిగా మెదిపి అయితే తీసుకుంటాను. మురుకుల పీట లేదు అన్న వాళ్ళు ఒక చెక్క పీట పైన అయినా పెట్టుకొని సన్న తాలూకల్లాగైనా చేసుకోవచ్చు. మురుకుల పీటతో చేస్తే ఈజీగా ఉంటుంది కదా, పండగ పూట ఎలాంటి హడావిడి ఉండదని నేనైతే ఈ ప్రాసెస్ మీకు చూపించాలనుకున్నాను. పిండి కలిపి పది నిమిషాలు పక్కన పెట్టేసుకొని మరో ప్యాన్ పెట్టుకొని మనకు మిగిలిన బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, అది కూడా ఒకసారి కరిగించుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి, నలకలేం లేకుండా. ఈ స్ట్రెయిన్ చేసిన బెల్లం ఉన్నాయి కదా, ఒక పొంగు వచ్చేంత వరకు అయితే మరగనిచ్చి పక్కన తీసి పెట్టుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి రెండు ముద్దలుగా తీసుకొని ఒక ముద్ద మనం మురుకుల పీటలో పెట్టుకోవాలి. మరో ముద్ద మాత్రం చిన్న ఉండ్రాల్లాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. పాయసం చేసుకోవడానికి ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని స్ట్రెయిన్ చేసుకున్న ఆ బెల్లం నీళ్ళు కూడా పోసి ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. తాలకలు వేసేటప్పుడు ఇరిగిపోకుండా ఉంటుంది ఈ నెయ్యి వేయడం వల్ల. ఒకసారి అంతా కరిగించి మురుకుల పీటలో పెట్టుకున్న పిండిని మనం తాలకల్లాగా అయితే వేసుకోవాలి. బియ్య పిండి తొందరగా విరిగిపోతుంది, కొంచెం పెద్ద సైజే చేసుకోవాలి తాలకలు. బెల్లం పాకం అవసరం లేదు, వేడిగా అయితే సరిపోతుంది. చల్ల నీళ్ళల్లో పిండి వేస్తే ఇరిగిపోతుంది కదా అన్నట్టుగా మనం వేడి చేసి అయితే తీసుకుంటాము. తాలూకలు అయిపోయినాయి కదా, మనం ఉండ్రాలు కూడా దాంట్లో వేసి ఉడికించాలి. ఇప్పుడు ఈ ఉడికిన శనగపప్పుని మిక్సీ జార్లోకి అయితే వేసుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న బియ్యం పిండి, ఇలాచి, సోంపు ఉంది కదా, ఒక్కసారి అట్లా పల్స్ చేసి తీసుకోవాలి, మొత్తం పేస్ట్ లాగా అయితే కాదు. పాయసం తినేటప్పుడు మనకు మధ్యలో మధ్యలో శనగపప్పు అనేది తగిలితే ఈ బెల్లం శనగపప్పు కాంబినేషన్లో చేసే ఏ పాయసమైనా చాలా రుచిగా అయితే ఉంటుంది. మీకు శనగపప్పు నచ్చదు వద్దు అనుకుంటే అది స్కిప్ చేయొచ్చు, ఓన్లీ బియ్య పిండి వేసుకుంటే చిక్కబడుతుంది. పప్పు వేసి పది నిమిషాలు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఈ పాయసం కూల్ అవ్వనివ్వాలి. మనం ముందుగా చల్లగా చేసి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, పైనుంచి ఆ మీగడ తీసేసి ఈ పాయసంలోకి అయితే ఆ పాలు యాడ్ చేసుకొని స్లోగా ఎక్కడ తాలూకలు విరిగిపోకుండా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకోవాలి. బెల్లం వేడిగా ఉన్నప్పుడు పాలు వేస్తే పాలు విరిగిపోతాయి, అందుకని ఈ పాయసం చల్లగా అయిపోయిన తర్వాత పాలు యాడ్ చేస్తున్నాను నేను. పాలల్లో బెల్లం వేసినా బెల్లంలో పాలు వేసినా విరిగిపోతాయి. రెండు చల్లగా ఉన్నప్పుడు యాడ్ చేసుకుంటే పాలు అనేది విరిగిపోకుండా అయితే వస్తుంది. ఈ రెండు చక్కగా కలిపినాక స్టవ్ ఆన్ చేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడకనిస్తే సరిపోతుంది. ఒక పొంగు వచ్చినాక మనము పైనుంచి డ్రై ఫ్రూట్స్ వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో కమ్మనైన వినాయక చవితి తాలూకల ఉండ్రాల పాయసం అయితే రెడీ అయిపోయింది. మనం తయారు చేసిన ఈ పాయసం ఆ గణనాథునికి నైవేద్యంగా సమర్పించి అందరినీ చల్లగా చూడు స్వామి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుందాం. జై బోలో గణేష్ మహారాజ్కి జై. Thanks for watching. Please share and like and subscribe.